సంవత్సరాల నుంచి ప్రతి పేదోడు కాగితాలు పట్టుకొని ఆఫీసుల చుట్టూ, లీడర్ల చుట్టూ, ఇంకా కొంతమంది అయితే ఇల్లు ఇప్పిస్తే దుడ్డిస్తే ఇల్లు ఇస్తారేమని కొంతమంది దుడ్లు కలెక్షన్ చేస్తే వాళ్ళకు దుడ్డిచ్చి వాళ్ళ ఇంటికి తిరిగి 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 కాళ్ళు కాయలు కాసే కానీ ఈ మక్తల్ నియోజకవర్గం మొత్తం మీద ఒక్కటంటే ఒక పేదోనికి 10 సంవత్సరాల దౌర్భాగ్యం ఒక ఇల్లు కూడా ఇవ్వలేని సందర్భం 10 ఏళ్ళు చూసినాం మనం. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసినాం. ఎవరికైనా ఇల్లు వచ్చిందా? ఒక్కసారి చేయలేపండి. ఎవరికి ఇల్లు వచ్చిందా? ఒక పేదోనికి. ఈ పేదోళ్ళ కళ్ళ కనిపించలేదా? మరి ప్రతిసారి కూడా అంటా ఉంది, డబుల్ బెడ్రూమ్ ఉంటే ఎట్లుండాలి? గతంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అంతకంటే ముందు ఇచ్చిన ఇల్లు ఎట్లున్నాయి? చిన్న రూమ్ ఉంది, మరి కొడుకు కోడలు ఉంటే ఏడ ఉండాలి? బిడ్డని ఒక ఇంటికి ఇచ్చినాము, బిడ్డ అలవతే ఏడ పడుకోవాలి? మేకడలు పెట్టేయాలి. డబుల్ బెడ్రూమ్ అంటే ఎట్లా ఉంటుందని చెప్పి డబుల్ బెడ్రూమ్ లో బొమ్మలు చూపించి ఓట్లు వేసుకొని 2 సార్లు అధికారం వచ్చిన తర్వాత కూడా ఒక్క పేదోనికి ఒక ఇల్లు ఇయ్యనటువంటి దౌర్భాగ్య దినం చూసినాం మనం. బాధపడ్డాం, ఏడ్చినాం, అడుక్కున్నాం, కాళ్ళు కూడా మొక్కినాం, కానీ కనకరించలే, ఒక పేదోనికి ఇల్లు ఇయ్యలే. నేను అనుకుంటా ఇల్లు ఇవ్వడానికే మంచిదేమో, ఇప్పుడు నా చేతుల మీద ఇల్లు ఇచ్చే అవకాశం దొరికింది అనుకుంటా. ఈ రోజు ఇల్లు ఇస్తా ఉన్నాం. ఈ రోజు 293 ఇల్లు ఇస్తా ఉన్నాం ఈ టౌన్ లో కంటే. మొత్తం నియోజకవర్గం అంతా చూస్తే 3500 ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఎంత దాని విలువ? 175 కోట్లు. ఎంత? 175 కోట్ల విలువ కలిగినటువంటి ఇండ్లను పేదోళ్ళకి ఇస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అఫీషియల్స్ కానీ ఏ ఒక్కరు ఏ ఒక్కరి దగ్గర చేయి చాపకుండా, 10 రూపాయలు కాదు, రూపాయి కాదు, ఛాయ్ కూడా తాగకుండా పేదోడిని గుర్తించి ఆ పేదోడు ఏ విధంగా ఉండాలి, మన ఎలక్షన్ లో ఆంటీ కూడా చేసిండొచ్చు కాక వాడు బీజేపీ అయినా కానీ, బీఆర్ఎస్ అయినా కానీ, కాంగ్రెస్ అయినా కానీ, సిపిఎం కానీ, సిపిఐ కానీ, మనం తిట్టినోడు కానీ, అనిగోసినోడు కానీ, ఆడినోడు కానీ ఎవడైనా సరే పేదోడిని గుర్తించి మా కార్యకర్తలంతా కూడా సైనికుల్లాగా పేదోళ్ళని వెతికి వెతికి ఎవరి ముందర చేయలేకుండా రూపాయి ఆశించకుండా ఈ రోజు మీ కాడికి 5 లక్షల రూపాయల ఇల్లు ఇస్తున్నాం. ఇది గుర్తు పెట్టుకోవాల్సిందిగా మా చెల్లెళ్ళని కోరుతా ఉన్నా. నేను వేదిక ద్వారా చెప్పిన, గతంలో కూడా వేదిక మీద చెప్పిన, ఏ ఒక్కరు ఎక్కడ మీకు డబ్బులు ఇచ్చినా, ఎవరైనా డబ్బులు తీసుకున్నా కూడా ఖచ్చితంగా పార్టీల నుంచి లేదా సస్పెండ్ చేపిస్తా. ఏ అఫీషియల్ కూడా, అది మున్సిపల్ కమిషనర్ కావచ్చు, వార్డ్ ఆఫీసర్ కావచ్చు, పీడీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇల్లు ఇప్పిస్తా అని ఒక రూపాయి వాళ్ళ దగ్గర తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా అని చెప్పి ఇంతమందికి ఇల్లు ఇస్తా ఉన్నారు. 293 మంది నా ముందర కూర్చున్నారు. నా అక్క చెల్లెలు మనసు మీద చేయబెట్టుకుని చెప్పండి, ఎవరైనా మీ ఇళ్ళ కోసం ఒక రూపాయి ఇచ్చింటే చేయలేపవలసిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. ఎవరైనా ఇచ్చింటే ఒక్క రూపాయి ఇచ్చింటే చేయలేపండి. ఇది కదా కాంగ్రెస్ పార్టీ, ఇది కదా బీద బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది కదా పేదరికాన్ని ఆదుకునేటువంటి పద్ధతి. కాబట్టి మా అక్క చెల్లెళ్ళని కోరుతా ఉన్నా, ఈ 293 ఇల్లు 16 వార్డుల్లో పంచితే అయిపోదు మాకు. ఇంకా ఈ 16 293 ఇల్లు తొందరగా కట్టుకోవాలి. మీకు ఇళ్ళ పట్ట సర్టిఫికెట్ మీకు ఇస్తాం. ఇచ్చిన తర్వాత దీన్ని మీరు పునాది వేసుకున్నాక మీ అందరు చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏంటంటే, ఇల్లు ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా, ఇంకా ఏ లబ్ధి కార్యక్రమం ఇచ్చినా మా అక్క చెల్లెళ్ళ చేతిలో పెడితే ఎక్కడ కూడా ఆ రూపాయి ఖర్చు కాదు, కుటుంబానికి వాడుకుంటారు. అదే మగవాళ్ళ చేత పడితే సాయంత్రం వరకల్లా సగం ఖర్చు చేస్తారు. కాబట్టి మిమ్మల్ని నమ్మినం, ప్రభుత్వం కానీ మేము కానీ మా అక్క చెల్లెళ్ళు చెప్పిన పెట్టిన 10 రూపాయలు కూడా ఎక్కడ వేస్ట్ కావాలని నమ్మినాం.